Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను. ఆ రెసిపీ పేరు పెసరట్టు పాలక్ దోశ. ఈ రెసిపీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ఈ రెసిపీని తీసుకున్నామంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతుంది. దాంతోపాటు కూడా మనకు బ్లడ్ కూడా బాగా ఉంటుంది. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లము, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మనం నైట్ టైం నానబెట్టేసుకొని ఒక గ్లాసు పెసర పెసరపప్పు కానీ పెసర బ్యాళ్ళు కానీ తీసుకొని ఇలా నానబెట్టేసుకొని బాగా కడిగి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పెసరపప్పు అంతటిని వేసుకున్న తర్వాత ఒక కట్ట పాలాకును తీసుకొని ఇలా బాగా వాష్ చేసి తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి మెత్తగా దోసపిండిలాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, బాగా పూర్తిగా గ్రీన్ కలర్ లాగా ఉంది దోశ, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొంచెం బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఇలా బేకింగ్ పౌడర్ని కూడా బాగా కలిపిన తర్వాత మా ఇప్పుడు దోశ పెనం తీసుకొని బాగా వేడి చేయాలి. బాగా వేడెక్కాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి తర్వాత దోశ ఒక గంటె సహాయంతో ఇప్పుడు దోశను మనం వేయాలి. ఈ దోశ తినడం వల్ల మనం వెయిట్ లాస్ అవ్వడమే కాదు, మన బాడీలో వేడి అనేది తగ్గుతుంది, బ్లడ్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది, బాడీ కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ఇలా దోశ వేసిన తర్వాత టూ మినిట్స్ తర్వాత బాగా కాలనివ్వాలి. చూడండి, ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అటు సైడ్ తిప్పుకోవాలి.
ఇలా టూ సైడ్స్ని బాగా కాలిన తర్వాత ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసి మళ్ళీ వేసుకోవచ్చు. కానీ నేను ఈ దోశను వితౌట్ ఆయిల్ ట్రై చేస్తున్నాను. ఇలా దోశ బ్యాటర్ని అంతటిని ఇలా బాగా వేసుకోవాలి. ఈ దోశ కూడా బాగా క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇలా క్రిస్పీగా కాలిన తర్వాత రెండో సైడు తిప్పుకోవాలి. ఇలా రెండు దోశల్ని బాగా కాలిన తర్వాత ఇలా చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తే బాగా కాలుతుంది. ఇప్పుడు మనం ఈ దోశను ఇంకొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇలా దోశలు తయారైపోయాయి. మనం ఇది దీంట్లోకి మంచి కాంబినేషన్గా పల్లీల చట్నీ కానీ ఎర్రకారం కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.